ఒక మహాయుద్ధం మొదలవ్వడానికి అసలు కారణమేంటి? అది ఒక్క సంఘటనతో మొదలవుతుందా? కానే కాదు. కొన్నిసార్లు విధినే శాశ్వతంగా మార్చేసే కొన్ని కీలకమైన క్షణాలుంటాయి. ఈరోజు మనం మహాభారత యుద్ధానికి దారితీసిన అలాంటి కొన్ని క్షణాల గురించే మాట్లాడుకోబోతున్నాం.
ఇప్పుడు మనం మూడు కథల గురించి మాట్లాడుకుందాం. వినడానికి వేర్వేరుగా అనిపించినా చివరికి ఈ మూడు ఎలా ఒకదానితో ఒకటి ముడిపడి మహాభారత యుద్ధానికి దారితీశాయో చూద్దాం. పగ, వరం, శాపం ఈ మూడు ఒక మహాసంగ్రామానికి ఎలా బీజాలు వేశాయో ఇప్పుడు తెలుసుకుందాం.
సరే, మనం మొదటి కథలోకి వెళ్ళిపోదాం. ఇది ఇద్దరు శక్తివంతమైన రాజుల మధ్య రగిలిన శత్రుత్వంతో మొదలవుతుంది. ఈ పగ రాబోయే తరాలను ఎలా ప్రభావితం చేసిందో చూద్దాం. పాంచాలరాజు ద్రుపదుడికి, హస్తినాపుర పాలకుడు భీష్ముడికి మధ్య మొదటినుంచి వైరముంది. ఒకసారి భీష్ముడి సోదరుడిని ద్రుపదుడు బంధిస్తాడు. దీనికి కోపంతో భీష్ముడు ద్రుపదుడిపై దండెత్తి అతన్ని ఓడించి నిండు సభలో అందరి ముందు ఘోరంగా అవమానిస్తాడు. ఆ అవమానం అదో మామూలు అవమానం కాదు, ద్రుపదుడి గుండెల్లో ఎప్పటికీ ఆరని ప్రతీకార జ్వాలను రగిలించింది.
మరి ద్రుపదుడి ముందున్న సమస్యే ఇదే. భీష్ముడు ఆయన్ని ఓడించడం ఎవ్వరితరం కాదు. మరి అలాంటి అజేయుడి మీద పగ ఎలా తీర్చుకోవాలి? ఇది కేవలం ఒక రాజు సవాలు కాదు, తన ఆత్మగౌరవాన్ని తిరిగి నిలబెట్టుకోవడానికి చేసే ఒక తీరని పోరాటం.
తన పగ తీర్చుకోవటానికి ద్రుపదుడు ఎంత దూరమైనా వెళ్లటానికి సిద్ధపడ్డాడు. భీష్ముణ్ణి ఓడించగల కొడుకు కావాలని ఘోరమైన తపస్సు చేశాడు. కాని అతనికొక కుమార్తె పుట్టింది. అయినా అతను వెనక్కి తగ్గలేదు. ఆ అమ్మాయికి శిఖండి అని పేరు పెట్టి లోకానికి తను అబ్బాయని చెప్పి అత్యంత కఠినమైన యుద్ధవిద్యలలో శిక్షణ ఇప్పించాడు. ఒక తండ్రి తన పగ కోసం సొంత కూతురు జీవితాన్నే పణంగా పెట్టాడు.
సరే, ఇప్పుడు పగ అనే కథ నుండి వరం అనే మరో కథలోకి వెళ్దాం. ఒక్కోసారి దేవుడిచ్చిన వరమే మనకి మోయలేని భారంగా ఎలా మారుతుందో ఇప్పుడు చూద్దాం. కుంతి చిన్న వయసులో దుర్వాస మహామునికి సేవ చేసింది. ఆయన కోపం గురించి ఎంత చెప్పినా తక్కువే. దేవతలు కూడా ఆయన ముందు నిలబడటానికి భయపడతారు. అలాంటి ముక్కోపికి కుంతి ఎంతో ఓపికతో భక్తితో సేవ చేయడంతో ఆయన సంతోషించి ఆమెకొక అద్భుతమైన వరం ఇచ్చాడు. ఆ మంత్రంతో ఆమె ఏ దేవుణ్ణి తలుచుకుంటే ఆ దేవుడి అంశంతో ఒక బిడ్డను కనగలదు.
అయితే అంత శక్తివంతమైన వరం ఇంకా పెళ్లికాని ఒక యువతి చేతిలో ఉంటే, అది చిన్న వయసు, ఉత్సుకత, ఆ వరం నిజమో కాదో అని తెలుసుకోవాలనే ఆతృత. ఆ చిన్న ఆతృతే ఆమె జీవితాన్నే కాదు, మొత్తం భరతవంశం గతినే మార్చేసింది.
ఒకరోజు పొద్దున్నే నది ఒడ్డున ఉదయిస్తున్న సూర్యుణ్ణి చూస్తూ కుంతికి ఆ మంత్రం గుర్తొచ్చింది. వెంటనే కేవలం పరీక్షించాలనే ఉద్దేశంతో ఆ మంత్రాన్ని జపించింది. అంతే, సూర్య భగవానుడే స్వయంగా ప్రత్యక్షమై ఆమె కన్యత్వానికి ఎలాంటి భంగం కలగకుండానే ఒక కుమారుణ్ణి ప్రసాదించాడు. ఆ బాలుడు పుట్టుకతోనే కవచకుండలాలతో వెయ్యి సూర్యుల తేజస్సుతో పుట్టాడు. అతనే కర్ణుడు. ఒక్కసారి ఆలోచించండి. పెళ్లి కాకుండానే తల్లి, అది ఒక రాజకుమారి. లోకమేమనుకుంటుంది? తండ్రి పరువేమైపోతుంది? ఈ భయంతో ఆమె తీసుకున్న నిర్ణయం చాలా కఠినమైనది. గుండెలవిసేలా ఏడుస్తూ ఆ పసి కందును ఒక పెట్టెలో పెట్టి గంగానదిలో వదిలేసింది. ఆమె వదిలేసింది కేవలం బిడ్డను కాదు, రాబోయే మహాయుద్ధానికి మొదటి బీజాన్ని కూడా నాటింది.
ఇప్పుడు మనం మూడో కథ, ఒక శాపం గురించి. ఇది ఒక గొప్ప రాజు తెలియక చేసిన ఒకే ఒక్క పొరపాటు గురించి. ఒకే ఒక్క బాణం ఒక సామ్రాజ్యం తలరాతను ఎలా మార్చేసిందో చూద్దాం.
హస్తినాపురానికి రాజు పాండురాజు కుంతిని స్వయంవరంలో గెలుచుకున్నాడు. ఆ తర్వాత మాద్రిని కూడా వివాహం చేసుకుని ఇద్దరు భార్యలతో ఎంతో ఆనందంగా ఉన్నాడు. రాజుగా తన ధర్మాన్ని పాటిస్తూ ఒకరోజు వేటకు అడవికి వెళ్ళాడు. కాని ఆ రోజే ఆ వేటే అతని విధిని శాశ్వతంగా మార్చేసింది.
అడవిలో వెళుతుంటే పాండురాజుకు రెండు జింకలు కనిపించాయి. అవి జతకడుతున్నాయి. రాజుగదా వెంటనే బాణం సంధించాడు. కాని ఆ బాణం తగిలిన మరుక్షణం ఒక భయంకరమైన నిజం బయటపడింది. అవి జింకలు కావు, జింకల రూపంలో ఉన్న కిందమ అనే ఋషి అతని భార్య.
చనిపోయే ముందు ఆ ఋషి పాండురాజును శపించాడు. ఆయన మాటలు బాణం కన్నా పదునైనవి. నువ్వు ఎప్పుడైతే నీ భార్యలతో ఏకమవుతావో ఆ క్షణమే నీకు మరణం సంభవిస్తుంది అని. అంతే, ఆ ఒక్క శాపంతో రాజు జీవితం తలకిందులైపోయింది. ఇప్పటిదాకా మనం మూడు వేరువేరు కథలు విన్నాం కదా. ఒకరి పగ, ఒకరి వరం, ఇంకొకరి శాపం. అసలు సంబంధం లేనట్టుగా అనిపిస్తాయి. కాని ఇప్పుడు చూద్దాం, ఈ మూడు దారాలు ఒకే చోట ఎలా ముడిపడి ఒక మహాసంగ్రామానికి ఎలా పునాది వేశాయో.
చూడండి, ద్రుపదుడి పగ వల్ల పుట్టిన శిఖండి భీష్ముని ఎదుర్కోవడానికే సిద్ధమయ్యాడు. కుంతీ వరం వల్ల పుట్టి నదిలో వదిలేబడ్డ కర్ణుడు తన గుర్తింపు తెలియకుండానే పెరుగుతున్నాడు. ఇక పాండురాజు శాపం వల్ల రాజ్యానికి, సంతానానికి దూరమయ్యాడు. చూసారా, ఈ ముగ్గురి జీవితాలు ఎలా పెనవేసుకుపోయాయో? వీళ్లందర్నీ విధి ఒకే చోటికి, కురుక్షేత్రం వైపు నడిపిస్తోంది. ఆ శాపం వల్ల తనవాళ్లెవ్వరూ బాధపడకూడదని పాండురాజు ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. రాజ్యాన్ని వదిలేసి తన ఇద్దరు భార్యలతో కలిసి అడవికి వెళ్ళిపోయాడు. బ్రహ్మచర్యం పాటిస్తూ ఒక ఋషిలా జీవించాలని నిశ్చయించుకున్నాడు.
అయితే ఇక్కడే ఒక పెద్ద ప్రశ్నొస్తుంది. సంతానం కలిగితే చనిపోతాడని శాపమున్న రాజు మరి పాండవులకు తండ్రి ఎలా అయ్యాడు? అదీకాక వాళ్ళు గొప్ప వీరులని ఎలా పేరు తెచ్చుకున్నారు? ఈ అసాధ్యం ఎలా సాధ్యమైంది? దీని వెనుకున్న రహస్యం కుంతికి మాత్రమే తెలుసు. ఆ రహస్యం ఏంటి? అది కథను ఎలా మార్చింది? ఈ విషయాలన్నీ మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం.